చెప్పండి, ఏంటి విశేషాలు?
మీరు యూట్యూబ్ స్టార్ అంటే
జరుగురా, ఇట్రా రూపా, ఆగు పోనీ.
శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్మిస్త్రిస్తన కస్తూరే వాసనాహస్తోరసే శ్రీయస్తగిరినాథాయ శ్రీ దేవరాజాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్ర ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. స్వాచ్చిష్టమాలికా బంధ గంధ బంధుర జిష్ణువే విష్ణు చిత్తతనూజాయ గోదాయే నిత్యమంగళం.
వెనక్కి కొంచెం వెనక్కి.
సహస్రనామ తత్తుల్యం
అవును.
రామ నామ వరాననే.
బా ఇంకేం.
శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరానన ఓం నమ ఇతి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, అంబేద్కర్ నగర్లో వేంచేస్తున్నటువంటి శ్రీ సీతారామ లక్ష్మణ హనుమ సమేత కోదండ రామచంద్ర స్వామి వారి సన్నిధిలో గత ఇరవయో వార్షికోత్సవ సందర్భంగా గత ఐదు రోజుల నుంచి ఇవాళ ఆరో రోజు, ఈ రోజు వరకు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సామూహిక విష్ణు సహస్రనామ పారాయణము, ఈరోజు రామరక్ష స్తోత్ర పారాయణం జరిగింది. ఉదయం సుదర్శన నారసింహ సహిత పంచసూక్త హవనం ప్రారంభమైంది. ఇవాళ ఉదయం సాయంకాలము, రేపు ఉదయం సాయంకాలము, ఎల్లుండి పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. మరియు రేపు స్వామివారు ఎల్లుండి కళ్యాణ మహోత్సవం కాబట్టి మంగళ స్నానాలు ఇత్యాది కార్యక్రమాలు. వివా శుక్రవారం రోజున ఉదయం పూర్ణాహుతి తర్వాత బలిహరణము, గరుడపటావిష్కరణ, ఎదుర్కోళ్ల మహోత్సవము, స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కాబట్టి భక్తులెల్లరూ శ్రీ అంబేద్కర్ నగర్ నివాసుడైనటువంటి శ్రీ సీతారామ లక్ష్మణ హనుమ సమేత కోదండ రామచంద్ర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఇరవయో సంవత్సరం ఈ సంవత్సరం పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని కృపాకటాక్షాలు పొందవలసినదిగా ఆశిస్తూ ఉన్నాము. జై శ్రీరామ్.
వారి సన్నిధిలో ఇవాళ నుంచి సుదర్శన నారసింహ హవనం ప్రారంభమైంది. కళ్యాణం కాని వాళ్ళు కానివ్వండి, సంతానం లేని వాళ్ళు కానివ్వండి, వివిధ ఆయురారోగ్య ఆరోగ్యాలలో కానివ్వండి, సకల కార్యసిద్ధ్యర్థం వారికి ఏ ఏ కార్యక్రమాలు మనసులో అనుకుంటారో ఆ కార్యక్రమాలు నెరవేరాలని రెండున్నర రోజులు ఇవాళ రేపు ఎల్లుండి పూర్ణాహుతి వరకు హవన కార్యక్రమం యజ్ఞం ఉంటుంది. కాబట్టి భక్తులు మీ మీ అవకాశాలు వినియోగించుకుంటూ స్వామివారి యజ్ఞ హోమంలో పాల్గొనుచు యజ్ఞప్రసాదం స్వీకరిస్తూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుచున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీరామ్.
శ్రీరామ్.
పెన్సిల్.